హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. జై భీమ్, జై పూలే, జై ఇన్సాన్. లెట్స్ ఈ వార్తలేంటి, వాస్తవాలేంటి మనం చూద్దాం. మీకు తెలుసు అనుకుంటా, వి సిక్స్ పేపర్ ఎవరి కోసం పనిచేస్తుందో, దిశ పేపర్ ఎవరి కోసం పనిచేస్తుందో తెలుసు. అయినప్పటికీ కొన్ని వార్తలు, కొన్ని వాస్తవాలు ఏంటో మనం ఈరోజు చర్చిద్దాం. ముందుగా ఆదాబ్ హైదరాబాద్ మనం పేపర్ చూసుకుంటే కనుక ఆజ్కి బాత్ నుండి మనం మొదలు పెడదాం. ఆజ్కి బాత్, పోలీసులు ప్రభుత్వం ఎన్ని చట్టాలు తెచ్చినా ప్రజల్లో మార్పు రానన్ని రోజులు అన్ని వృధానే. సామాజిక మాధ్యమాల్లో సైబర్ నేరాల బారిన పడకుండా జాగ్రత్తగా ఉండాలని పోలీసులు ఎన్ని అవగాహన కార్యక్రమాలు చేసినా యువత, గృహిణీలు అత్యాశలకు పోయి సైబర్ నేరగాళ్ల చేతిలో బలైపోతున్నారు. డ్రగ్స్, గంజాయి బారిన పడి యువత అతి వేగంతో ఇష్టం వచ్చినట్లు వాహనాలు నడిపి వాళ్ళు చావడమే కాక అమాయకుల ప్రాణాలు తీస్తున్నారు. మారక ద్రవ్యాల ప్రభావమే లేక సినిమాల ప్రభావమే కానీ కొంతమంది మానవ మృగాలు ముక్కు పచ్చలారని పసికందులను, సాటి మహిళా ఉద్యోగులను విచక్షణ రహితంగా తోడేళ్ల వలె నలిపేస్తున్నారు. ప్రపంచమంతా అభివృద్ధి వైపు పరిగెడుతుంటే భారతీయులు మాత్రం పక్కదారి పట్టి ఫోన్లల్లో బ్రతికేస్తున్నారు. కుమ్మర్రాజు నిజంగా హ్యాట్సప్ బ్రదర్, వాస్తవమే. ఈ దేశంలో ఎన్ని చట్టాలు వచ్చినా, ఎన్ని మార్పులు తీసుకువద్దామని ప్రయత్నాలు చేసినా కూడా మార్పులు రావట్లేదు. ప్రజల్లో ముందు మార్పు రావాలి. అందుకని గతంలో నుండి కావచ్చు, ఎప్పటి నుంచో కావచ్చు, నా యొక్క పుస్తకంలో నేను ఒకటే రాశాను, ఓటరు మారితే వ్యవస్థ మారుతుంది, ఓటరు మారితే వ్యవస్థ మారుతుంది, ఓటర్లు మారితే దేశం మారుతుంది, ఓటర్లు మారితే దేశం అభివృద్ధి చెందిన దేశంగా పరిగణించబడుతుంది. కానీ ఓటర్లు మారట్లేదు, ఓటర్లు కోటర్లు మారుతారు. అర్ధరాత్రి రాజకీయ నాయకుడు వస్తే అమ్ముడు పోవడానికి ఇష్టపడతాం తప్ప అభివృద్ధి ఎందుకు జరగట్లేదు అనే సోయి కూడా ఓటర్లకు లేకపోయింది. సిగ్గు అనిపిస్తుంది వాస్తవం. ఒక్క ఓటు విషయంలో కాదు, ఈ ఇవన్నీ చెప్పిన డ్రగ్స్ విషయంలో కావచ్చు, మారక ద్రవ్యాల విషయంలో కావచ్చు, లైంగికంగా అత్యాచారం చేసే విషయంలో కావచ్చు, ఎక్కడ ఎక్కడ అభివృ ఎక్కడ వెళ్తుంది మన దేశం? అభివృద్ధి వైపు వెళ్తుందా లేకుంటే అవినీతి వైపు వెళ్తుందా అని బాగా ఆలోచిస్తే కనుక అభివృద్ధి వైపు వెళ్ళట్లేదండి. ఇది చాలా బాగా అనిపిస్తుంది. అందుకే ఎల్బీ నగర్లో మొన్న రీసెంట్గా జరిగింది ఒక ట్వంటీ డేస్ బ్యాక్, మూడేళ్ల పాప పైన ఒక మహి ఒక మున్సిపల్ కార్మికుడు అత్యాచారం చేస్తే వెంటనే అక్కడ వెళ్ళేసి మేము లైవ్లో మాట్లాడేసి అతన్ని జైలుకు కూడా పంపించడం జరిగింది. నిజంగా ఇలాంటి మారాలి, మారాలి, మొత్తం మారాలి ఇలాంటివి. ఇక చూసుకున్నాక చూడండి, ఎక్స్ఓలో అంటే ట్విట్టర్లో ట్విట్టర్లో మోదీ హవా, వంద మిలియన్ల ఫాలోవర్స్ను సొంతం చేసుకున్న మోదీ అగ్రరాజ్యం అధ్యక్షుడు జో బైడెన్ కంటే ఎక్కువ ఫాలోవర్స్, మోదీని ఫాలో అవుతున్న ప్రపంచ దేశాల అధినేతలు, ప్రముఖులు అంటూ వార్త. మణిపూర్లో రెచ్చిపోయిన సాయుధ దుండగులు, మరోసారి కాల్పుల ఘటన, సిఆర్పిఎఫ్ జవాన్ మృతి, మరో ముగ్గురికి గాయాలు.
గౌడన్నలను గౌరవించాం, వారికి ఎన్నో పదవులు కట్టబెట్టాం. రియల్ ఎస్టేట్ పెరగడం వల్లే తాటి తాటి వరాలు తగ్గుతున్నాయనే ఆందోళన. పేదలకు కార్పొరేట్ విద్యా వైద్యం అందాలనేది సర్కారు ఉద్దేశం. పేదలకు కార్పొరేట్ విద్య ఎట్లా అందుతుంది చెప్పండి? పేదలకు కార్పొరేట్ విద్య వైద్యం ఎట్లా ఎట్లా అందుతుంది? నేను సూర్య ప్రశ్నిస్తున్నా. రీసెంట్గా ten days back Lakshya school of excellence ఇక్కడ సామానగర్లో వనస్థలిపురం దగ్గర ఉంటుంది, సామానగర్లోని వనస్థలిపురం. అక్కడ వెళ్ళి మేము మీడియాగా స్ట్రింగ్ ఆపరేషన్ చేశాను. నేను ఒక ఫాదర్గా వెళ్ళేసి మా అబ్బాయిని ఏం చేస్తానని చెప్తే లక్ష ముప్పై ఆరు వేలు ఫీజు చెప్పింది వాళ్ళు ఒక నర్సరీకి. ఇది కార్పొరేట్, ఒక కూలి పని చేసే వాళ్ళకి కావచ్చు, ఒక సామాన్యుడు సామాన్యురాలికి కావచ్చు, చిన్న చితక పనులు చేసుకోవడానికి హైదరాబాద్కి వచ్చిన వాళ్ళకు ఆ లక్ష స్కూల్ కార్పొరేట్ స్కూల్లో నిజంగా విద్య అందుతుందా? రేవంత్ రెడ్డి గారు సూర్య ప్రశ్నిస్తున్నా, నిజంగా విద్య అందుతుందా? నారాయణలో శ్రీ చైతన్యాలు కావచ్చు, నారాయణలో కావచ్చు, ఇలా చెప్పుకుంటే చాలా ఉన్నాయి. ఇంటర్నేషనల్ స్కూల్స్ అని, గ్లోబల్ స్కూల్స్ అని పెట్టుకున్నారు హైదరాబాద్లో. ఆ స్కూళ్ళల్లో సామాన్యులకు విద్య అందుతుందా? యశోద హాస్పిటల్లో, అపోలో హాస్పిటల్లో, కేర్ హాస్పిటల్లో, కామినేని హాస్పిటల్స్లో, ఓమ్ని హాస్పిటల్లో, ఇలా చెప్పుకుంటే పెద్ద పెద్ద హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి. బంజారా హిల్స్లో కావచ్చు, సికింద్రాబాద్లో కావచ్చు, నానక్రామ్ గూడలో కావచ్చు, ఇలాంటి గొప్ప గొప్ప సిటీస్లో ఉన్న హాస్పిటల్లో ఒక చిన్న చితిగా కూలి పని చేసే ఒక మహిళ, ఒక తండ్రి, ఒక తల్లి వాళ్ళు వెళ్ళి వాళ్ళ పిల్లలకు ట్రీట్మెంట్ చేయగలరా? ఎక్కడ అందుతుంది? నేను సూర్య ప్రశ్నిస్తున్నా, చిటిక వేస్తూ సవాల్ చేస్తున్నా. Lakshya school of excellence close కావాలి. లక్ష్య స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ మొత్తం మూతపడడానికి మేము ఎంతో ప్రయత్నం చేస్తున్నాం, ఎందుకు జరగట్లేదు? కార్పొరేట్ విద్య ఎక్కడుంది? కార్పొరేట్ వైద్యం ఎక్కడుంది? సూటిగా సూటిగా ప్రశ్నిస్తున్నా. కహానీలు బంద్ చేయి. రంగారెడ్డి జిల్లాను పర్యాటకంగా మరింత అభివృద్ధి చేస్తాం. శంషాబాద్ ఎయిర్పోర్టు ఓఆర్ఆర్ వల్లే ఈ ప్రాంత భూముల విలువ పెరిగింది. త్వరలోనే హయత్ నగర్ వరకు మెట్రో రైలు, కాటమయ్య రక్ష కిట్ల పంపిణీలో సీఎం రేవంత్. అగ్రరాజ్యంలో మళ్లీ కాల్పుల మోత. అమెరికా మాజీ అధ్యక్షుడు ట్రంప్పై హత్యాయత్నం. పెన్సిల్వేనియాలో ఎన్నికల ప్రచారం చేస్తున్న ట్రంప్పై కాల్పులు. ట్రంప్ చెవికి గాయం, త్రుటిలో తప్పిన ప్రమాదం, ప్రాణాపాయం. నిందితుడిని గుర్తించి కాల్ చేసిన సిబ్బంది. పార్టీలకు అతీతంగా ట్రంప్పై దాడిని ఖండించిన అమెరికా రాజకీయ నేతలు. ఇలాంటి హింస ముందెన్నడూ చూడలేని అధ్యక్షుడు బైడెన్. నా స్నేహితుడిపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాను మోడీ. ఇది చూడండి, విదేశాల్లో కనుక ఎవరి మీద దాడి జరిగితే కనుక అందరూ కలిసి, ఈవెన్ బైడెన్ కూడా ఖండిస్తున్నానని చెప్పిండు. అదే మన దేశంలో కనుక ప్రతిపక్ష నేతపై దాడి జరిగితే ఏదో నోటి మాట చెప్తారు తప్ప లోపల మాత్రం సావన్ రభై ఉంటుంది. నిజం.
యువకుల భవిష్యత్తు నాశనం చేయడమే బీజేపీ లక్ష్యం. ఉద్యోగాల కల్పనపై ప్రధాని అస అసత్య ప్రచారాలు చేస్తున్నాడు. ఎనిమిది కోట్ల ఉద్యోగాలు ఎక్కడిచ్చారు? ఎన్టీఏను పేపర్ లీకుల కోసం వాడుకున్నారు. కాంగ్రెస్ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే విమర్శ. మొయినాబాద్ మండలంలో ప్రభుత్వ భూమి కబ్జా, ప్రేక్షక పాత్రలో రెవెన్యూ అధికారులు, పేదల నుంచి స్వాధీనం చేస్తున్న రియల్టర్లు, అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వైనం, అక్రమంగా ఏజీపీ చేసుకుని మరో రియల్టర్కి రిజిస్ట్రేషన్. మొయినాబాద్ కనకమామిడిలో సర్కారు భూమి ఐదు పాయింట్ పదకొండు ఎకరాలు మాయం. భారీ కాంపౌండ్ వాల్ నిర్మాణం, గతంలో కంప్లైంట్ చేస్తే కూల్చేసిన అప్పటి ఎంఆర్ఓ ఇటీవల మరోసారి కాంపౌండ్ వాల్ నిర్మాణం, ఫిర్యాదు చేసినా పట్టించుకొని రెవెన్యూ అధికారులు. ఒకప్పుడేమో కూ ఒకప్పుడు కడితే కూల్చేశారు, ఇప్పుడు ఇప్పుడు వల్ల కట్టుకుంటారు. ఇంకా బాగా అర్థమైందా ఎట్లా జరుగుతుందో స్కామ్ అనేది? మిత్రుల రాజకీయ నాయకులు ఎట్లా దోచుకుంటారో ప్రభుత్వ అధికారులు అట్లనే దోచుకుంటారు. ఈ రియల్టర్లకు కొమ్ము కాస్తున్నారు వీళ్ళు. రెవెన్యూ అధికారులు, ఆర్డీఓలు, ఇవి కలెక్టర్లు సైతం అమ్ముడు పోతాను. ఏం చెప్పాలి, సిగ్గుచేటు సార్. ఇలాంటి వాటి మీద దృష్టి పెట్టాలి రేవంత్ రెడ్డి గారు. ఏదో కండువాలు మార్చుకోవడం మీద కండువా రండి రండి మా పాట రండి కండువా కప్పు ఇలాంటి వాటి ఇది చూసుకో. కరీంనగర్ నా జన్మభూమి, కరీంనగర్ కరీంనగర్ అభివృద్ధి కోసం నిధులు తెచ్చే బాధ్యత నాదే. కరీంనగర్ను అద్దంలా తీర్చిదిద్దుతా. గొడవలను పక్కన పెట్టి అభివృద్ధి కోసం కలిసి పనిచేయాలి. అభివృద్ధి కోసం మంత్రి పొన్నం ప్రభాకర్, బీఆర్ఎస్ నేత గంగుల కమలాకర్తో చర్చిస్తా. కేంద్ర మంత్రి బండి సంజయ్. పార్టీలకు అతీతంగా బండి సంజయ్కి కార్పొరేట్ల సన్మానం. రైతులంతా వర్షాల కోసం ఎదురు చూస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పంతాలకు పట్టింపులకు పోవద్దు. కాళేశ్వరం నీటితో చెరువు కుంటలు నింపితే రైతాంగానికి మేలు. మాజీ మంత్రి హరీష్ రావు. రద్దు కుదరదు. డిఎస్సి నిర్వహణపై బట్టి క్లారిటీ. నిరుద్యోగులకు డిప్యూటీ సీఎం కీలక విజ్ఞప్తి. విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తాం. ఏం బలోపేతం చేస్తావు విద్యా వ్యవస్థని? అసలు విద్యాశాఖ మంత్రి లేడు ఇప్పుడు. ఏం బలోపేతం చేస్తావు విద్యాశాఖ? విద్య మనం చూడండి, విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తామట. దమ్ముంటే కార్పొరేట్ పాఠశాలలు బంద్ చేసి ప్రభుత్వ పాఠశాల అట్లా చేయి చేయి బట్టి చేయను. కార్పొరేట్ కళాశాలలు ఎట్లున్నాయో ప్రభుత్వ పాఠశాల అట్లా చేయి. గ్రామాల్లో మండల గ్రామాల్లో ఉన్న ప్రాథమిక ఉన్నత పాఠశాలలు, మండలంలో ఉన్న మండల మండల పరిషత్ పాఠశాలలు, జిల్లాలో ఉన్న జిల్లా పరిషత్ పాఠశాలలు, ఇవన్నీ ఎట్లున్నాయి తెలియదా? వర్షాలు వస్తే మొత్తం కింద కారుతున్నాయి. అంత దరిద్రంలో ఉన్నాయి మన పాఠశాల బతుకులు. అదే కార్పొరేట్ బతుకులు ఎట్లున్నాయి చూడు. ఇంకా విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తూ ఉంటాను. దుర్మార్గం ఇది. ఉద్యమాలు విద్యార్థుల ఆత్మ బలిదానంతోనే తెలంగాణ ఏర్పాటు. బీఆర్ఎస్ సర్కార్ నిరుద్యోగులను పట్టించుకోలే విమర్శ. మరి బీఆర్ఎస్ సర్కార్ నిరుద్యోగులను పట్టించుకోలే బరాబర్. ఓకే, గద్ద దించినాం. ఏడు నెలలైంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. నలభై మూడు పేజీల అభయహస్త మేనిఫెస్టోలో ఇప్పటి వరకు మీరు చేసింది ఏంది? ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చారు? ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చారు చెప్పండి. అసలు డిఎస్సి నోటిఫికేషన్లో మెగా డిఎస్సి వేయలే, ఏదో చిన్న చిన్నగా డిఎస్సి తా మొత్తం మొత్తం తల మీద ఉన్న సుండ్రు దులుపుకున్న దులుపుకుంటాను తప్ప వాస్తవానికి అసలు డిఎస్సి అనేది భారీ యాభై వేల పోస్టులు నేను డిమాండ్ చేస్తున్నా.
ఇది మొత్తానికైతే ఆదాబ్ హైదరాబాద్లో వచ్చిన వార్తా కథనాలు వాస్తవాలు ఒక్కసారి మనం చూద్దాం. తెలంగాణ వి సిక్స్ వెలుగు. ట్రంప్పై కాల్పులు, ఎన్నికల ర్యాలీలో షూట్ చేసిన దుండగుడు, కుడి చెవిని చీలుస్తూ దూసుకెళ్లిన బుల్లెట్, తప్పిన ప్రయాణం తప్పిన ప్రాణాపాయం. వేదికకు దగ్గరలోని షెడ్ షెడ్డుపై నుంచే ఫైరింగ్, బుల్లెట్ తగిలి ఒకరు మృతి, ఇద్దరికి తీవ్ర గాయాలు. దుండగుడిని కాల్చి చంపిన భద్రతా బలగాలు. ట్రంప్పై దాడిని ఖండించిన బైడెన్, మోదీ, రాహుల్, ప్రపంచ దేశాల నేతలు. నమ్మలేకపోతున్నా, దేవుడే కాపాడు ట్రంప్. ఇది వాస్తవం. ఎందుకంటే డైరెక్ట్ ఆయన ఆయన దాకది పక్కన పక్కన తాకింది కాబట్టి తను చనిపోయాడు. ఇది మతం చాలా అంటే చాలా బాధాకరం. ఇంకోటి, వెంటనే అక్కడ కాలు చంపినట్టు. అదే మన దేశం అయితే మన పోలీసు బలగాలు ఇచ్చేసి ఆయన జైల్లో పంది మెప్పిన మేపుతారు. చట్టం ఎట్లా రావాలంటే ఎవరైనా అత్యాచారం చేస్తే వెంటనే కాల్చేయాలి, ఎవరైనా అవినీతి చేస్తే వెంటనే కాల్చేయాలి. మన దేశం రాజకీయ నాయకులు అందరూ అవినీతి పరులే. వందలో తొంభై తొమ్మిది మంది అవినీతి పరులు ఉంటారు. పార్లమెంట్లో ఉన్న ఐదు వందల నలభై ఐదు మందిలో కనీసం నలభై ఐదు మంది కూడా నీతి పరులు ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో నూట పంతొమ్మిది మందిలో కనీసం తొమ్మిది మంది కూడా నీతి పరులు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు మందిలో ఐదు మంది కూడా నీతి పరులు ఉన్నారు. అందరు దుర్మార్గులు దొంగలు ఉంటారు. ఏం చేద్దాం మరి? అభివృద్ధి చేసిన సచ్చినట్టు కాల్చి పడేస్తే బరాబర్ ఉంటుంది. ఆ చట్టం రావాలి, పార్టీ ఫిరాయింపు చట్టం రావాలి, ఫీజుల నియంత్రణ చట్టం రావాలి. ఇగో ఇలాంటి చట్టాలు వస్తే బాగుంటాయి, అవి రావు. ఐదు వేల పోస్టుతో మరో డిఎస్సి. అరే ఏంది భయ్ ఐదు వేల పోస్టులు బట్టి ఏంటి, what is going? ఏంది ఐదు వేల పోస్టులు, యాభై వేల పోస్టులు? నిరుద్యోగులు ఆందోళన చెందొద్దు బట్టి షెడ్యూల్ ప్రకారమే ఈ నెల పద్దెనిమిది నుంచి డిఎస్సి పరీక్షలు. ఇప్పటికీ రెండు లక్షల మంది హాల్ టికెట్ డౌన్లోడ్ చేస్తున్నారు. ఉద్యోగుల భర్తీపై పకడ్బందీగా వ్యవహరిస్తున్నాం. పరీక్షలకు నిరుద్యోగులు సహకరించాలి. పది నెలల్లో గత బీఆర్ఎస్ సర్కార్ ఎన్నడూ గ్రూప్ వన్ నిర్వహించలే. ప్రభుత్వం ఏర్పడ్డ మూడు నెలల్లోపే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన deputy CM deputy C M Bhatti Bhatti Vikramarka గారు చెప్తున్న ఖబర్దార్, ముప్పై వేల ఉద్యోగాలు ఎట్లా ఇచ్చా చెప్పు? ఎక్కడిచ్చా ముప్పై వేల ఉద్యోగాలు? ఎవరికి ఇచ్చా చెప్పు? నియామక పత్రాలు ఇచ్చింది వేరు, ఉద్యోగాలు ఇచ్చింది వేరు. నువ్వు నీకు అర్థం కావట్లే. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పరీక్షలు పెట్టి క్వాలిఫై అయిన వాళ్ళకి మీరు ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు అందజేశారు అంతే తప్ప మీరు ఎక్కడ ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చారండి? ఏం కొంచెం సిగ్గు సిగ్గుతో ఆలోచించు. మహేశ్వరంలో కొత్త సిటీ న్యూయార్క్తో పోటీ పడి నిర్మిస్తాం సీఎం రేవంత్ రెడ్డి. ఇది ఎట్లుందంటే వార్తలు ఎట్లా రాస్తారంటే మామూలు ఆయన అంట్లో తెలియదు, వీళ్ళు రాస్తారో తెలియదు. కానీ ఇక ఇక ఇది చెప్పలేను. ఇక కేటీఆర్ కూడా కట్టినాడు, ఓ ప్రపంచంలో నెంబర్ వన్ చేస్తాం, కేసీఆర్ కూడా ప్రపంచంలో నెంబర్ వన్ చేస్తామని చెప్పాడు. న్యూయార్క్ లెక్క ఉంటుంది ఆ సిటీ. హయత్ నగర్లో దాకా మెట్రో, ఫార్మా భూముల వర్సిటీల పరిశ్రమలు, పౌరుషం పోరాటానికి మారు పేరు గవర్నర్లు, వాళ్లకు ఎక్స్గ్రేషియా బకాయిలు ఏడు పాయింట్ తొమ్మిది తొంభై కోట్లు విడుదల చేస్తాం. సర్కారు జా జాగాల్లో తాటి ఈత చెట్లు పెంచుతాం. బలహీన వర్గాలు పాలకులుగా మారాలంటే చదివే ఆయుధం. బలహీన వర్గాల్ని అసలు టికెట్లు, బలహీన బలహీన వర్గాలు నీ టికెట్లు నీ కాంగ్రెస్ పార్టీలో, అప్పుడు వాళ్ళు పాలకులుగా మారుతారు. ఇస్తావా? ఇయ్యవు కదా మరి. ఎందుకు ఈ దుర్మార్గపు మాటలు రేవంత్ రెడ్డి?
గోల్కొండ ఎల్లమ్మకు ఘనంగా మూడో పూజ. గోల్కొండ కోట ఎల్లమ్మ తల్లి బోనాల జాతరలో భాగంగా అమ్మవారికి ఆదివారం మూడో పూజ ఘనంగా నిర్వహించి బోనాలు సమర్పించారు. యాక్సిడెంట్ కాదు మర్డర్. ఖమ్మం జిల్లాలో ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన వివాహిత ఇద్దరు పిల్ల ఇద్దరు పిల్లలది మర్డర్గా పోలీసులు తేల్చారు. అనస్థీసియా డాక్టర్ అయిన భర్త భర్త భార్యకు మత్తుమందు ఓవర్ డోసు ఇచ్చి పిల్లల గొంతు నమిలి చంపి యాక్సిడెంట్గా చిత్రీకరించిందట. దారుణం అసలు. అల్కారాజ్ అదరహో. వింబుల్డన్ ఫైనల్లో జోకోవిచ్ ఆధిపత్యానికి అడ్డుకట్ట వేసి కార్లోస్ అల్కారాజ్ రెండోసారి టైటిల్ను నిలబెట్టుకున్నాడు. లండన్లో ఆదివారం జరిగిన ఈ పోరులో అల్కారాజ్ స్పెయిన్ ఆరు రెండు ఆరు రెండు ఏడు ఆరు ఏడు బై నాలుగుతో జోకోవిచ్ సెర్బియాను ఓడించాడు. ఆదివారం హైదరాబాద్లో భారీ వర్షానికి అమీర్పేటలో మైత్రనం బస్టాండ్ జలమయమైన రోడ్డు. హైదరాబాద్లో తెంపులేని వాన. సాయంత్రం నుంచి అర్ధరాత్రి ఆగకుండా వర్షం. జలమయమైన కాలనీలు, రోడ్డుపై భారీగా ట్రాఫిక్ జామ్. మరో రెండు రోజులు భారీ వర్షాలు. ఐదు జిల్లాలకు అలర్ట్, ఎల్లో అలర్ట్ జారీట. సుప్రీంకోర్టుకు కేసీఆర్ విద్యుత్ కమిషన్ను రద్దు చేయాలని పిటిషన్ దాఖలు. సీజేఐ బెంచ్ నేతృత్వంలో నేడు విచారణ. ఇప్పటికే పిటిషన్ను కొట్టేసిన హైకోర్టు. విద్యుత్ కొనుగోళ్లపై విచారణకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన జ్యుడిషియల్ కమిషన్ను రద్దు చేయాలంటూ బీఆర్ఎస్ చీఫ్ మాజీ మాజీ ముఖ్యమంత్రి సీఎం కేసీఆర్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. విద్యుత్ కమిషన్ తన విచారణను కొనసాగించవచ్చని ఇటీవల హైకోర్టు సీజే ధర్మస్థానం ఇచ్చిన తీర్పుపై తీర్పును ఆయన సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీన్ని సోమవారం supreme court chief justice D Y Chandrachud నేతృత్వంలో జస్టిస్ జేబీ పార్దివాలా, జస్టిస్ మనోజ్ మిశ్రాతో కూడిన ధర్మాసనం విచారించనుంది. మళ్ళీ అవే ఆరోపణలతో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తీసుకున్న విద్యుత్ రంగ నిర్ణయాలపై విచారణకు రాష్ట్ర ప్రభుత్వం జస్టిస్ నరసింహారెడ్డి నేతృత్వంలో జ్యుడిషియల్ కమిషన్ నియమించిన విషయం తెలిసిందే అంటూ ఒక వార్త. నెక్స్ట్ చూద్దాం మరి పవర్ పవర్ స్కామ్లో మరి కేసీఆర్ అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుందా, లేకపోతే సుప్రీంకోర్టులో కనుక తనకు న్యాయం జరిగే అవకాశం ఉంటుందా లేదో తేల్చాల్సింది. మాజీ సీఎస్ సోమేశ్వర్ నోటీసులు. నేడు విచారణకు రావాలని కాళేశ్వరం కమిషన్ ఆదేశం. రజత్ కుమార్, స్మితా సబర్వాల్, ఎస్కే జోషికి కూడా. ఫైనాన్స్ సెక్రటరీ రామకృష్ణరావు, మాజీ సెక్రటరీలు వికాస్ రాజ్, నాగిరెడ్డికి సైతం. కరీంనగర్ అభివృద్ధికి పొన్నం గంగులతో కలిసి పనిచేస్తాం. మిగిలిన స్మార్ట్ సిటీలు నిధులు త్వరలోనే మంజూరు చేయిస్తా బండి సంజయ్. సంజయ్కి కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, ఐఎంఏ కార్పొరేటర్ల సన్మానం అంటూ ఒక వార్త వచ్చింది. నిధి తరలించేందుకు రత్న భాండాగారం వద్దకు తీసుకొచ్చిన చెక్కపెట్టెలు. పూరి రత్న భాండాగారం ఓపెన్. నిధి తరలింపు కోసం ఆరు చెక్కపెట్టెలు సిద్ధం. సంపదను లెక్కించేందుకు డెబ్బై రెండు పట్టే ఛాన్స్. నలభై ఆరు ఏళ్ల తర్వాత తెరుచుకున్న జగన్నాథుడు ఖజానా. ప్రత్యేక పూజలు చేసి లోనికి ప్రవేశించిన ప్రత్యేక కమిటీ. రహస్య గదిలోకి వెళ్లిన పదకొండు మంది సభ్యుల బృందమాట. సిరిసిల్ల నేతలకు ఉపాధి. రెసిడెన్షియల్ యూనిఫామ్ ఆర్డర్ ఇచ్చే సర్కారు. పద్దెనిమిది లక్షల మీటర్ల క్లాత్ కావాలన్న ప్రభుత్వం. నేతన్నలతో పాటు టెక్ టెక్స్టైల్ పార్క్ కార్మిక కార్మికులకు ఆర్డర్లు. ఉత్పత్తి తర్వాత నేతల ఖాతాల్లో రూపాయలు ఎనిమిది పాయింట్ పదకొండు కోట్లకు ఒక వార్త వచ్చింది. ఇది మొత్తానికి వి సిక్స్ వెల్లో వచ్చిన వార్తలు. దిశలో కూడా ఏమన్నా మెయిన్ మెయిన్ హెడ్ వస్తే చదువుదాం. మోదీ రికార్డ్, ట్విట్టర్లో పది కోట్ల మంది ఫాలోవర్స్.
స్వయంగా ట్వీట్ చేసిన ప్రధాని మోదీ. ప్రభుత్వాన్ని కూలుస్తామన్నోళ్ళు ఎక్కడున్నారు? మొన్నటిదాకా అచ్చొచ్చిన ఆంబోతులో మాట్లాడారు. వాళ్ళ పార్టీలో ఎంతోమంది ఉన్నారో లెక్క లెక్కలేసుకోవాల్సిందే. అభివృద్ధిని చూసే ఎమ్మెల్యేలు మా పార్టీలో చేరుతున్నారు. అభివృద్ధిని చూసి చేరతలేరు. వాళ్ళ అవినీతిని మీ దగ్గర తెలుసు, వాళ్ళ అవినీతి మీకు తెలుసు. ఆ స్థానంలో బీజేపీ అయిన బీజేపీలో వెళ్తారు, మీరు ముఖ్యమంత్రి అయిన మీ దగ్గర చేరుతాను అంతే. అభివృద్ధిని చూసి ఎవరు చేయడు. అభివృద్ధిని చూసి అభివృద్ధిని చూసి ఓట్లు ఓట్లు వేసారా లేకుంటే నాయకుల్ని చూసి ఓటేశారా? అసలు అభివృద్ధిని చూసి ఓటేయలే, ఓటుకు నోటు ఇస్తాను, వాళ్ళు తీసుకుంటారు, ఓటేస్తాను ప్రజలు. ఇది నగ్న సత్యం. దశాబ్దాలుగా పన్ రెండు వేల నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ ఇరవై సంవత్సరాలు ఎవరైనా రాజకీయ నాయకులు పార్టీ మారితే ఏం చెప్తారంటే అభివృద్ధిని చూసి మారాం, ప్రజల కొరకు మారాం, ప్రజల కొరకు మారుతున్నాం, అభివృద్ధి చేయాలి, నా ప్రజల కొరకు మారని శుద్ధపూస మాటలు చెప్తాను. వీళ్ళు ప్రజలు ప్రజలను చూసి కావచ్చు, అభివృద్ధి చూసి పార్టీ మారరు. వాళ్ళకు ఉన్న అవినీతి బయట పట్టకుండా ఉండడానికి వాళ్ళు పార్టీ మారుతారు, అంతే తప్ప అభివృద్ధి జరగదు. నిజంగా అభివృద్ధి కోసం మారితే నియోజకవర్గాలు ఎందుకు మరి నియోజకవర్గాల్లాగానే సస్యశ్యామలంగా లేవు, ఎందుకు దయనీయ స్థితిలో ఉన్నాయి చెప్పండి? ఇక ఈ చదివి వేస్ట్ అండి ఇది. త్వరలో మరొకటి చేసి త్వరలో త్వరలో అనకు భట్టి విక్రమార్క నేను ఏమన్నా మొన్న చెప్తా, త్వరలో రుణమాఫీ, త్వరలో డబుల్ బెడ్రూమ్, త్వరలో భూ ప్రక్షాళన, త్వరలో డిఎస్సి. ఈ త్వరలో అన్ని పచ్చి అబద్ధాలు. ట్రంప్పై కాల్పులు, దాదాపు నాలుగు వందల అడుగుల దూరంలో ఉన్న భవనం నుంచి ఆయన శిక్ష కూడా పడింది. రెండు గంటలు నాన్ స్టాప్ హైదరాబాద్లో వర్షం, లోతట్టు ప్రాంతాలు జలమయం, స్తంభించిన ట్రాఫిక్. మారేడుపల్లిలో ఏడు పాయింట్ ఐదు సెంటీమీటర్ వర్షపాతం, మూడు రోజుల పాటు భారీ వర్షాలు, రాష్ట్రానికి వాతావరణ శాఖ సూచన. తెరుచుకున్న రత్న భాండాగారం, ఇంతకుముందు అయినా తెరుచుకున్న రత్న భాండాగారం. ఒడిశాలో పూజ పూరి జగన్నాథుడి ఆలయంలో నలభై ఆరు ఏళ్ల తర్వాత ఓపెన్. పదిహేను చెక్క పెట్టెలతో గదిలోకి పదకొండు మంది. సర్ సర్పాలు ఉన్నాయనే అనుమానంతో రెడీగా స్నేక్ హెల్ప్ లైన్. నలభై మంది ఓడిఆర్ఎఫ్ బృందాలతో పహారా. లెక్కింపు లెక్కింపు మొదలైన కాసేపటికే నిలిపివేత. వీసీ పోస్టులు మా వాళ్ళకే ఇవ్వండి, మంత్రుల నుంచి సీఎంకు లేఖలు. హైకమాండ్కు చేరిన సిఫారసు వ్యవహారం ఫలితంగా నియామకాలకు బ్రేకులు, పైరవులకు తావు ఇవ్వదని సీఎం వెల్లడి. సమర్థులను నియమించే ఆలోచనలు ప్రభుత్వం అట. నేడు ఇంజనీర్ రఘువంతు, జస్టిస్ చంద్రఘోష్ ఎదుట హాజరు. పంప్ హౌజులు, విద్యుత్ సంబంధించిన అంశాలపై విచారణ వివరణ. రేపు జలశక్తి అడ్వైజర్ పెద్దిరెడ్డి శ్రీరామ్ అటెండ్. కాళేశ్వరం డిజైన్ బ్యారేజీల లోపాలపై వీరిద్దరితో ముగియనున్న టెక్నికల్ ఎంక్వైరీ. ఈ నెలఖారుల ఈ నెలఖారు తర్వాత ఆర్థిక అంశాలపై ఫోకస్. హరీష్ రావు మంచి పొలిటీషియన్, బీఆర్ఎస్లో ఆయన ఒక్కడే గుడ్ లీడర్. బీజేపీలో చేరాలని కూడా ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేయాలి. అరెస్టులతో హింసించిన బీఆర్ఎస్తో మేము కలవబోం. నిరుద్యోగులతో ప్రభుత్వం చర్చ జరపాలి, కేంద్ర మంత్రి బండి సంజయ్. ఏం చెప్పాలి, హరీష్ రావు మంచోడట.
బీఆర్ఎస్ ఖర్చు నూట డెబ్బై ఐదు కోట్లు రూపాయలు నూట పదిహేడు కోట్లతో రెండో స్థానంలో బీజేపీ. అయినా ఆ పాటకు తప్పని ఓటమి. రూపాయలు తొంభై ఎనిమిది కోట్లతో కాంగ్రెస్ థర్డ్ ప్లేస్. ఎలక్షన్ కమిషన్కు మూడు పార్టీల రిపోర్టర్లు వాస్త రిపోర్టులు వాస్తవ లెక్కలు ఇంతకన్నా ఎక్కువే. అసెంబ్లీ ఎన్నికల వ్యయంలో గులాబీ పార్టీ టాప్ అట. సెకండ్ స్థానంలో బీజేపీ ఉంది. ఎందుకు మరి బీజేపీకి తక్కువ? నూట పదిహేడు కోట్లతో బీజేపీ ఉంది, నూట డెబ్బై కోట్లు వాళ్ళు ఖర్చు పెట్టిండ్రు. థర్డ్ ప్లేస్ తొంభై ఎనిమిది కోట్లు కాంగ్రెస్ ఖర్చు పెట్టింది. మరి ఎందుకు కాంగ్రెస్ అధికారంలో వచ్చింది, బీజేపీ ఎందుకు రాలే అంటే ఇక బాగా అర్థం చేసుకోండి ఏమైందో. ఏమైందంటే ఏం చెప్పాలంటే మా బీజేపీ ఖర్చు బాగానే పెట్టింది, కానీ ప్రజలకు కొంచెం ప్రజలకు తక్కువ ఇస్తుంది, రాజకీయ నాయకులకు గ్రౌండ్లో ఉన్న లీడర్లకు కొంచెం వాళ్ళు ఇస్తారు, ప్రజలకు ఇవ్వలే. ఈ బీఆర్ఎస్ వేసింది ప్రజలకే విపరీతంగా ఇచ్చింది, కానీ వ్యతిరేకత ఉంది, అందుకే ఓడిపోయారు. కాంగ్రెస్ కొంచెం హవా ఉంది కానీ కాంగ్రెస్ గెలిచింది, అంతే తప్ప వేరే ఉద్దేశం లేదు. ఇదండి మొత్తానికి Morning News with Suranna వా వార్తలు వాస్తవాలు. మీరు చూస్తాను చూస్తుండండి SurannaTV. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. కొందరు దుర్మార్గులు రిపోర్ట్లు కొడతాను, రిపోర్ట్లు పడకుండా మీరు దయచేసి లైక్ బటన్ అయితే క్లిక్ చేయండి. Thank you.